పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క దేవా, మీరు మా మధ్యలో ఆత్మస్వరూపులై ఉన్న విధానముకే మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరికీ తెలిసినటువంటి వాక్యాన్ని ఈ పూట మనం ధ్యానం చేసుకుంటున్నాం. దేవునికి ఎవరైతే భయపడతారో ఆయన ఒక కనికరము మన కుటుంబాల మీద తరతరాలకు ఉంటుంది. ఈరోజు దేవుని ఎడల మనం కానీ భయభక్తులు నిలిపినట్లయితే మన కుటుంబంలో ఉంటున్న ప్రతి శోధన, ప్రతి చీకటి, ప్రతి విధమైన అంధకార దురాత్మ శక్తులు ఏదైతే మనకి ప్రతికూలంగా ఉన్నాయో, ఏవైతే మనకి హాని తలపెడతానికి చూస్తున్నాయో, ఏవైతే మన కుటుంబాల్లో ఉండి మన కుటుంబాల మధ్యలో సమాధానానికి ఆటంకంగా ఉన్నాయో ఇవన్నీ తొలగిపోవాలంటే దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ సమయంలో దీనికి సంబంధించిన వాక్యాన్ని ఈ పూట మనము మూలవాక్యంగా చదువుకుందాం. మనందరికి తెలిసినటువంటి వాక్యమే లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై వచనాన్ని చదవండి, బైబిల్ తెలిసిన వారు. లూకా సువార్త మొదటి అధ్యాయము యాభైవ వచనం.
ఆయనకు భయపడు వారి మీద
ఆయనకు భయపడు వారి మీద
ఆయన కనికరము తరతరములు ఉండు.
ఆయన కనికరము తరతరములకుండును. హల్లెలూయా. ఎవరికి భయపడాలి మనము? ఆయనంటే ఎవరు? దేవుడు. ఈరోజు మనము ఎవరికైతే భయపడాలో వారికి మనం భయపడం. దేన్నైతే మనం ఎదిరించాలో దానిని మనము ఎదిరించలేకపోతున్నాం. చాలా మందికి ఆ పోలీసులంటే భయం, దొంగలంటే భయం, ఆ ఇంకా ఇదేమంటే భయం. చాలా మందికి ఆ చిన్న చిన్న పురుగులను చూసి కూడా భయపడుతూ ఉంటారు. ఆ కొంతమందికి బలులంటే కూడా చాలా భయం. బలులంటే భయమా? భయమా?
భయమే.
దేవుని బిడ్డలారా, మనము దేనికి భయపడకూడదండి. మనం దేవునికే భయపడాలి. ఎందుకంటే ఈరోజు దీన్ని బట్టే కొన్ని ఆశీర్వాదాలు మనం ఏం చేస్తున్నాం? కోల్పోతున్నాం, వాటిని పొందుకోలేకపోతున్నాం. మనం దేన్నైతే జయించాలో దానికి మనం భయపడుతున్నాం. మనం దేనికైతే భయపడకూడదో దానికి మనము లోనైపోతున్నాం. ఎవరికైతే మనము భయపడాలో వారిని మనం ఏం చేస్తున్నాం? తృణీకరిస్తున్నాం. ఈరోజు నీలో భయభక్తులు ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క కనికరం మన మీదకి వస్తుంది. కొన్ని సందర్భాలలో మనకి అగ్ని వంటి శోధనలు ఎదురవుతూ ఉంటాయి. దేవుడు కొన్ని సందర్భాలలో మనల్ని పరిశోధిస్తాడు. దేవుని యొక్క పరిశోధన మనల్ని ఆశీర్వాదానికి నడిపిస్తుంది. దేవుని యొక్క దీవెనలోనికి మనల్ని తీసుకొని వస్తుంది. అట్లనే సాతానుడు కూడా మనల్ని ఏం చేస్తాడు? శోధిస్తాడు. కొన్ని సందర్భాలను బట్టి మనకి కొన్ని శోధనలు వస్తాయి. ఆ శోధనలు మనం కానీ జయించినట్లయితే దేవుడు మనల్ని ఉన్నతమైన శిఖరాలను అవరోధిస్తాడు. హల్లెలూయా. మన కుటుంబంలో ఉంటున్న ప్రతి విధమైన చీకటి శక్తులన్నిటినీ సర్వనాశనం చేస్తాడు. హల్లెలూయా. అయితే బైబిల్లో మరి కొంతమంది ఆ దేవునికి భయపడి ఆయన యొక్క కనికరాన్ని, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. అదే బైబిల్లో దేవునికి భయపడకుండా తన కుటుంబం మీదకి శాపాన్ని తీసుకొని వచ్చారు. దేవునికి విరోధంగా నడిచి శాపాన్ని తెచ్చుకున్న వారిని మనం చూసినట్లయితే ఆకాను, యెహోషువ గ్రంథము మనము ఐదో అధ్యాయము, ఆరవ అధ్యాయము, ఏడవ అధ్యాయంలో మనగాని చూసినట్లయితే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో విడిపించబడి మోషే గారు మరణించిన తర్వాత ఇశ్రాయేలుకి ప్రధాన నాయకుడిగా యెహోషువ ఉంటారు. యెహోషువ అంతకు ముందే వారికి ఎదురైతే ఏ దేశాలైతే ఉన్నాయో ఆ దేశాలన్నిటినీ జయించుకుంటూ వచ్చారు. హల్లెలూయా. మరి మహాపట్టణం యెరికో పట్టణం వారికి ఎదురైంది. ఈ ఎదురైన సందర్భంలో వారు ఏం చేశారు? కత్తి దొయ్యలేదు, ఆ వడిసెలు పట్టలేదు, కానీ దేవునికి వారు స్తుతించారు. హల్లెలూయా. ఏడు రోజులు, ఏడు సార్లు, ఏడు మార్లు ఆ యెరికో కోట గోడ చుట్టూరు తిరిగినప్పుడు దేవుడు అద్భుత రీతిగా ఆ పట్టణాన్ని జయించే ఆ కృపను వారికి అనుగ్రహించారు. అయితే ఇంకొక సందర్భంలో ఇంకొక పట్టణానికి వెళ్ళాలి. ఏ పట్టణం అది? హాయి అని పట్టణం. ఈ పట్టణానికి వెళ్తే మీకు జయాన్నిస్తాను, అయితే మీరు అక్కడ శపితమైన వాటిని ఎవరి దేన్నైతే మీరు ముడతారో దాన్ని బట్టి మీకు శాపం వస్తుంది, బీ కేర్ఫుల్ అని దేవుడు సెలవిస్తారు. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, అందరూ ఆ వెళ్ళారు కానీ ఆ యుద్ధంలో ఓడిపోతారు. ఫస్ట్ రౌండ్ లో ముప్పై ఐదు మంది చచ్చిపోతారు. తర్వాత అక్కడ పోయిన మూడు వేల మందిని కూడా ఎంటబడి ఎంటబడి చంపేస్తారు. ప్రభువా, నువ్వు పోమన్నా మేము వెళ్ళాము, మాకు జయనీయకుండా ఎందుకు అపజయం ఇచ్చామనేసి వాళ్ళు చెట్టు కింద కూర్చుని రచ్చబండగేసి వాళ్ళు ప్రార్థన చేస్తుంటే, నేను ఎందుకు మీకు అపజయం కలగజేశానంటే మీలో పాపం ఉన్నది. ఏమన్నది? పాపం ఉన్నది. ఏంటా పాపం అంటే మీలో ఒకడు దొంగ అయి ఉన్నాడు. ఆ దొంగ పేరేంటి?
ఆకాను. చెప్పండి, ఆకాను. ఈ ఆకాను అనబడిన వాడు ఏం చేశాడంటే దోపుడు వస్తువులు వాటిలో మంచి శనారు శనారు వస్త్రాలను, వెండిని, బంగారాన్ని అక్కడ ఏం చేశాడు? దొంగతనం చేశాడు. దేవుడు చెప్పాడు కదా మీరు వేటిని ముట్టవద్దని. మరి వీడికి ఏమి లేదు, దేవుడంటే భయం లేదు. ఈరోజు మనం కూడా దేవుడంటే మనం చూస్తున్నాడు, మనం మాట్లాడే ప్రతి మాటనైనా వింటాడు, మనం చూసే ప్రతి చూపునైనా చూస్తాడు, మనం నడిచే ప్రతి నడకను ఆయన గమనిస్తాడు. మనల్ని బట్టి మన కుటుంబాల మీదకి శాపాలు రాకుండా దేవునిలో రావాలంటే మనం యథార్థంగా నీతి నిజాయితీగా బతకాలి. దేవునికి వ్యతిరేకంగా మనం ఏదైనా చేశామంటే మన కుటుంబం మీదకి ఏం వస్తుంది? శాపాలు వస్తాయి. అయితే దేవుని బిడ్డలారా, ఈ ఆకాను బడిన వాడు ఏం చేశాడు? ఎంతమంది అడిగినా కానీ ఎవడు చెప్పలేదు, దాక్కుంటున్నారు. ఆఖరికి తన బంగారం, వెండి, శనారు ఎక్కడ ఉన్నాయి? తన ఇంటి వెనకాల గుంత తీసి గుంతలో వాడు పెట్టాడు. ఆ యొక్క పంచాయతీలో వాళ్ళందరినీ ఆ టెస్టింగ్ చేస్తే ఎవరు బయటపడ్డాడు? ఆకాను అనేవాడు బయటపడ్డాడు. వాడిని బయటకు తీసుకుని వచ్చి, ఆ ఇది ఎందుకు చేశావు? నీ వలన ఇశ్రాయేలు ప్రజలు కొన్ని వేల మంది చనిపోయారు, కావున నువ్వు బతకటానికి వీలు లేదనేసి అతడిని ఒక లోయకు తీసుకుని వెళ్తారు. ఆ లోయ పేరు ఏంటి? ఆకోరు లోయ. ఒకసారి మనగా చూసినట్లయితే దేని బిడ్డలారా, యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము మనం చివరిలో కానీ చూసినట్లయితే అక్కడ ఆ పేరు ఉంటది. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఐదు నుంచి కానీ మనం చూసినట్లయితే,
అప్పుడు యెహోషువ, నీవెలా మమ్మల్ని బాధపరిచితివి?
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మల్ని బాధపరిచితివి,
నేడు యెహోవా నిన్ను బాధపరచును అనగా
నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలీయులు అందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి.
ఇశ్రాయేలు అందరూ వానిని రాళ్లతో చావగొ- చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి.
ఉమ్ ఉమ్ ఉమ్
అది నేటి వరకు ఉన్నది.
ఉమ్
అప్పుడు యెహోవా కోపాగ్రహము విడిచి విడిచిన వాడై మళ్ళుకొనెను.
కోపోద్రేకం విడిచిన వాడే మల్లు కొనేను, అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు. చాలు, హల్లెలూయా. చూడండి, అతడు చేసిన దొంగతనానికి ఇశ్రాయేలు మీద శాపం అనేది వచ్చింది. దేవుడు ముందుగానే చెప్పాడు, తన మాటకు ఎవరైతే విధేయత చూపిస్తారో, తన మాట ఎవరైతే భయపడతారో, తన మాటకు ఎవరైతే ఆయనకు వ్యతిరేకంగా నడవకుండా ఆయన మార్గంలో సాగిపోతారో వారి మీదకి దేవుని వర్షము వస్తుంది. అలానే ఆయనకు వ్యతిరేకమైన ఆలోచనలు కానీ ఆయనకు వ్యతిరేకమైన మార్గాలలో మనంగా నడిచామంటే ఇదిగో ఈ గతి మనందరికి పట్టిద్ది. ఇక్కడ దొంగతనం చేసింది ఒక్కడే, కానీ అతను బట్టి అతని పిల్లలు చచ్చిపోయారు, తన భార్య చనిపోయింది, తన కుటుంబీకులందరినీ భయంకరమైన శోధన రాళ్ళతో కొట్టి చంపారు. కొట్టిన తర్వాత వాళ్ళు వదిలిపెట్టారా? వాళ్ళ మీద నిప్పు కెట్టలు పేర్చి ఆయిల్ పోసేసి తగలబెట్టేసి ఒక పెద్ద గొంతులో వారిని వేసేసి రాళ్ళతో కొట్టి చంపిన తర్వాత అగ్నితో వాళ్ళని దహించి వేసి అక్కడ వాళ్ళు తెచ్చుకున్న రాళ్ళు మొత్తం వేయగానే కుప్పగా మారిపోయింది. ఆ లోయ పేరేంటి? ఆకోరు లోయ. దేవునికి మనము భయపడితే దేవుని యొక్క కనికరాన్ని మనము చూస్తాం. దేవునికి మనం కానీ లోబడకపోతే మన పరిస్థితి కూడా ఎలాంటి స్థితే అవుతుంది. కావున ఈరోజు నేను మీకు ఏం చెప్తున్నానంటే, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము నిలుస్తుంది. ఆయనకు భయపడకుండా మన ఇష్టానుసారంగా మన చిత్త ప్రకారం మనం నడిచినట్లయితే మనకు మేలుకు బదులు ఏం కలుగుతుంది? కీడు అనేది మనకు కలుగుతుంది. మనకు మేలు కావాలా, కీడు కావాలా చెప్పండి? మేలే కావాలి. ఈరోజు మనకి ఇంట్లో అనేకమైన శోధనలు, అనేకమైన ఉపద్రవాలు, ఆ భార్య భర్తల మధ్య సమస్యలు, ఆ తల్లి కొడుకుల మధ్య సమస్యలు, కుటుంబంలో తగాదాలు, సమాధానం లేకుండా ఇరుగు పొరుగు వారితో మనము ఆ వ్యతిరేక భావనతో ఉండి ఈరోజు సాతాను మన కుటుంబాలలో ఏం చేస్తున్నది? డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. మనం ఇక్కడ వాక్యం వింటాం, ఇంటికి పోగానే ఏం ఆన్ చేస్తాం? టీవీ ఆన్ చేస్తాం. అబద్ధం ఆడుకొని చెప్పండి, ఎంతమంది ఇంట్లో టీవీలు ఉన్నాయి? అందరికి ఉన్నాయి. యేసు రక్తమే జయం. మనం ఎందుకని దీవించబడలేకపోతున్నాం అంటే దేవుని బిడ్డలారా, మనము దేవునికి భయపడటలేదు. మనుషులకి మనం భయపడతాం కానీ దేవునికి భయపడం. దేవునికి మనం కానీ భయపడినట్లయితే దేవుడు మనల్ని తరతరాలకు మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే మరి ఇక్కడ ఫస్ట్ మరి ఎవరు శాపం తెచ్చుకున్నారు? ఎవరు ఆయన పేరు? ఆకాను. చెప్పండి. ఈ ఆకాను అతడు చేసిన తప్పిదాన్ని బట్టి తన కుటుంబం మీదకి శాపం వచ్చింది. బైబిల్లో ఇంకొకడు కూడా ఉన్నాడు. ఎవడతడు? గేహజీ. ఈ గేహజీ కూడా దేనికోసం ప్రయాసపడ్డాడు చెప్పండి? డబ్బు కోసం. ఈరోజు చాలా మందికి డబ్బు లేనిదే నిద్ర పట్టదు. ఈరోజు మనిషి పొద్దు నుంచి సాయంత్రం వరకు దేనికోసం కష్టపడతారు? డబ్బు కోసం. ఈరోజు దేవుడు లేడు, డబ్బే ఉన్నదంటారు. పైసాహే పరమాత్మ. డబ్బు కోసము చంపనైనా చేస్తారు, చావనైనా చేస్తారు. ఎన్నో ప్రపంచంలో ఇప్పుడు నడిచింది దేని ద్వారా అంటే డబ్బు ద్వారే. కానీ డబ్బు మన డబ్బు మనకు అవసరమే.
కానీ డబ్బు మనకి దేవుడు కాకూడదు. ఈ గేహజీ ఏం చేశాడు? ఎలీషా వద్దన్న దానిని, ఇదిగో మా పాస్ గారు ఆ నన్ను తీసుకోమని చెప్పిందనేసి వాడు రథం కన్నా ముందుగా పరిగెత్తి తెచ్చుకున్నాడు. దానికి బదులు ఏమొచ్చింది? కుష్టివ్యాధి వచ్చింది. అతడికే కాదు, అతని కుటుంబం కూడా వారసత్వంగా కుష్టివ్యాధి వచ్చేసింది. అయితే దేవుని బిడ్డలారా, మనము దేవునికి వ్యతిరేకంగా నడిస్తే వాటికి మనకి శాపాలే వస్తాయి. కావున ఈరోజు మనం దేవునికి మనము భయపడాలి. దేవునికి మనం కానీ భయపడినట్లయితే మన మీదకి ఏమొస్తుంది? ఆయన కనికరం అనేది వస్తుంది. బైబిల్లో మరి దేవునికి భయపడిన వ్యక్తుల్లో మొట్టమొదటిగా మనం కానీ చూసినట్లయితే అబ్రహాము దేవునికి భయపడ్డాడు. ఆది కాండము పదవ అధ్యాయము, క్షమించాలి, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడు నుంచి మనం చదివినట్లయితే అక్కడ అబ్రహాము దేవునికి,
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా
అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా,
పొదల్లో కొమ్ము కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలును ఎన్ని నుండి
ఆ పైన చదవండి, ఇరవై రెండవ అధ్యాయము పదకొండు నుంచి.
పదకొండు. యెహోవా దూత పరలో దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతనిని పిలిచెను.
యెహోవా దూత ఉమ్ ఉమ్
అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను.
ఉమ్
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతని నీవేమీ చేయకము, నీకొక్కగానొక్కడై ఉన్న నీ కుమార్ని నాకు ఎనుదీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్న
ఉమ్ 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 ఇదిగో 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 ఏనండి, మళ్ళీ ఒకసారి చదవండి దగ్గర. అది ఇందువలన ఇందువలన నీవు దేవునికి భయపడువాడు అని నాకు కనబడుచున్నది.
ఇందువలన ఆ ఇందువలన నాకు కనబడుచున్నదని
హల్లెలూయా. చూడండి, ఇక్కడ కానీ మనం చూసినట్లయితే అబ్రహాము గారు దేవునికి ఏం చేస్తున్నారు? భయపడుతున్నారు. అప్పుడు మనం కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇంకా మనం ఒకసారి చదివినట్లయితే యెహోవా దూత పరలోకముందు అబ్రహామా అబ్రహామాని అతను పిలిచాను, అందుకే అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నేమి చేయకుము, నీకు ఒక్కడైనా నీ కుమారుడు నాకు ఇయ్య వెనదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడు అనియు ఇందువలన నాకు కనబడుచున్నది.
భయపడువాడు.
అబ్రహాం ఎవరు భయపడ్డారు? దేవునికి భయపడ్డారు. ఎందు సందర్భమందు మనగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, అబ్రహాముని దేవుడు పరిశోధించడం ప్రారంభించాడు. అక్కడ పై వచనం ఫస్ట్ లోనే ఉంటది. ఆది కాండము ఇరవై రెండవ మొదటి వచనంలోనే ఉంటది. ఒకసారి చదవండి.
రెండా? ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తర్వాత
దేవుడు అబ్రహామును పరిశోధించాడు.
దేవుడు అబ్రహామును పరిశోధించిన చాలు.
ఎట్లనగా
దేవుడు ఏం చేశాడంట? అబ్రహాముని పరిశోధించాడు.
పరిశోధించాడు.
ముందే చెప్పాను, దేవుడు మనల్ని పరిశోధిస్తే మనం అంచెలంచెలుగా ఎదుగుతాము. దేవుడి పరిశోధన మనల్ని దీవెనకే ఆయన మనల్ని పరిశోధిస్తాడు, కానీ మనల్ని కీడు కోసం ఆయన ఎప్పుడు మనల్ని పరీక్షించడు. మీరు చదువుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్ జాయిన్ కావాలంటే ఏం చేయాలి? టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి. టెన్త్ క్లాస్ పాస్ అవ్వకుండా ఇంటర్మీడియట్ జాయిన్ అవుతుంటే జాయిన్ చేసుకుంటారా? ఏమడుగుతారు? మీ యొక్క టెన్త్ అవి అడుగుతారు సర్టిఫికేట్స్. అవి పాస్ అవుతేనే ఉంటది. ఎందుకని ఉన్నత చదువు చదవాలంటే టెన్త్ క్లాస్ మనకి ముఖ్యం. హల్లెలూయా. మరి మనకి ఆశీర్వాదం రావాలంటే దేవుని చేత కొన్ని పరిశోధనలు మనము ఎదుర్కోవాలి. దేవుడు మనం ఎందుకు పరిశోధిస్తాడంటే మనల్ని కృంగదీయటానికి కాదు, మనల్ని బాధ పెడటానికి కాదు, మనము ఏడవటానికి కాదు, మనము చిన్న చిన్నమైపోయి నాశనం అవటానికి ఆయన పరిశోధించడు. కానీ ఆయన మనల్ని ఉన్నదానిని ఇంకా రెట్టింపు ఆశీర్వదించడానికి ఆయన మనల్ని పరిశోధిస్తాడు. హల్లెలూయా. అయితే ఈ యొక్క పెను సవాలులో అబ్రహాముని దేవుడు ఏం చేశాడు? పరిశోధించాడు. అబ్రహాముకి సమస్త ఐశ్వర్యము, గొర్రెలు, మేకలు అన్ని ఉన్నాయి. కానీ అతనికి లోటు లేదు ఒకే ఒకటి, ఏంటిది? కుమారుడు, సంతానం లేదు. అయితే లేక లేక తన వంద సంవత్సరాల అబ్రహాముకి కుమారుడు జన్మించాడు. అయితే ఆ దినాలలో మరి దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ఎందుకని పరిశోధించాడంటే మనము విశ్వాస యాత్రలో సాగిపోతున్నప్పుడు అపవాదైన సాతాను మన మీద ఎల్లప్పుడూ నెపాలు వేయటానికి వాడు మన చుట్టూరు తిరుగుతూ ఉంటారు. ఇదిగో ఆమె అక్కడ అబద్ధం ఆడుతుంది, పోయి దేవుడు చెప్తారు. అదిగో ఆవిడ సినిమా చూస్తుందని పోయి దేవుడు చెప్తారు. ఇదిగో ఆవిడ వాడి మీద దుష్టపన్నాగం పండిందనేసి పోయి దేవుడు వాడు చెప్తారు. ఇదిగో నీ పోలికలో నీ రూపంలో నువ్వు చేసింది కదా, నేను గర్విస్తే కిందకి నెట్టా, మరి వాళ్ళేమో అట్ట పాపం చేత అట్ట బూతులు పెడుతున్నారు, అట్ట సారీలు చెప్తున్నారు, అట్ట గజ్జలు గజ్జలు చేసుకుంటున్నారు, భర్త మాట భార్య అంటలేదు అనేసి వాడు ప్రతిదీ వాడు ఏం చేస్తాడంటే పోయి అక్కడ కంప్లీట్ చేస్తాడు. అయితే ఆ దినాలలో మరి అబ్రహాము విషయమై సాతాను కూడా వెళ్ళి ఏం చేసి దేవుని దగ్గర కంప్లీట్ పెట్టింది. దేవుడైతే దహనబలి అడగడు, నరబలిని ఎప్పుడైనా కోరువాడు కాదు. నేను కనికరాన్ని కోరుతాను కానీ దహనబలి నేను అంగీకరించను. ఆయనకి ఇష్టమైంది ఏంది? విరిగి నలిగిన హృదయమే ఆయనకు ఇష్టమైన బలి. హల్లెలూయా. అయితే అపవాది ఏమంటదంటే, ఇదిగో అబ్రహాము నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు కదా, ఇదిగో నీ కళ్ళ ముందే నిన్ను కాదని నీకు భయపడకుండా వెళ్ళిపోతాడు చూస్తావని సరే సరే అబ్రహాము ఏమడిగినా సరే ఎవడు నాకు భయపడతాడనేసి సాతానుతో వాదించింది. వాదించినప్పుడు ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా, ఇవన్నీ గుప్త మర్మాలు. ఇదిగో సాతాను అంటుంది, ఇస్సాకు ఉన్నాడు కదా, అతడిని దహన బలిగా అర్పించమని కోరు, నిన్ను త్రువ నుంచి వెళ్ళిపోకూడదు అంటుంది. అబ్రహాముని దేవుడు ఆ పరీక్షలో, ఆ పరిశోధనలో పరిశోధించడం ప్రారంభించాడు. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు? అబ్రహామును పరిశోధించెను. దేవుడు అబ్రహామును పరిశోధించినట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుడు అనగా నీ ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా ఆ దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతనిని నర్పించమని చెప్పాను. గుండెల్లో రాయి పడింది అబ్రహాముకి. ఏమండి, లేక లేక ఒక్కడే కుమారుడు పుట్టాడు, ఈ కుమారుడు కూడా నాకు దహన బలిగా అర్పించమని చెప్తే అదే ప్రశ్న మనం వస్తే మనం ఇస్తామా? మనం ఇస్తామా? అబద్ధం ఆడకుండా చెప్పండి. మీ దగ్గర పదివేలు ఉన్నాయి, ఇయ్యండి మీరు ఇస్తారా? ఏం చెప్తారు? డబ్బులు ఎంత అవసరం నువ్వు అంటారు. డబ్బులే నువ్వు అంటే మరి కుమారుడు దహన బలిగా ఏమంటే మీరు ఇస్తారా? ఎవరు పిచ్చోలా ఉన్నాడు ఎక్కువ అనేసి మనం ఆ లెక్క కూడా చెయ్యం. హల్లెలూయా. అయితే అబ్రహాము ఏం చేశాడు? ఇస్సాకును కూడా వెనదీయటను కూడా ఆయన ఒప్పుకోలేదు. దేవుడు చెప్పిన ప్రదేశానికి ఇస్సాకును తీసుకుని వచ్చారు. ఈ యొక్క తీసుకుని వచ్చిన ఈ ప్రదేశానికి ఎన్ని రోజులు ప్రయాణము? మూడు దినాలు ప్రయాణము. ఇస్సాకు యేసు ప్రభువు వారికి సాదృశ్యంగా ఉన్నారు. అంటే యేసయ్య చనిపోయి ఎన్ని దినాలు తిరిగి లేచారు? మూడో దినాన లేచారు. అయితే ఈ యొక్క కనాను నుంచి ఈ యొక్క మోరియా ప్రదేశానికంటే ఇప్పుడున్న ఇస్రాయేల్ దేశం, ఇప్పుడున్న ఆ ఇస్రాయేల్ దేశము దానిలోనే ఈ యొక్క కార్యము జరిగినది. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, మనకి సమయం లేదు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు వీటిని చదువుకోండి. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇస్సాకు సాదృశ్యం ఎవరంటే యేసయ్య. యేసయ్య చనిపోయి మూడో దినాన తిరిగి లేచారు. అంటే ఇక్కడ అబ్రహాం వచ్చేసి దేవునికి సాదృశ్యము, ఇస్సాకు వచ్చేసి యేసయ్యకి సాదృశ్యము. అయితే ఇక్కడ ఇస్సాకుని తీసుకుని వస్తున్నప్పుడు ఇస్సాకు డౌట్ వచ్చింది, డాడీ మరి ఆ నరకడానికి ఆ కత్తి ఉన్నది, మన్నించడానికి అగ్ని ఉన్నది, మరి వధించడానికి గొర్రెలు డాడీ అనేసి అంటారు. అంతకుముందు ఐదవ వచనంలో ఆ ఒక మాట, అద్భుతమైన మాట ఉంటది. ఈ కుమారుని తీసుకున్న కొండెక్కడానికి చూసినప్పుడు ఆ తన పని వారితో చెప్పి, ఇదిగో నేను ఇస్సాకు పైకెళ్ళి దేవునికి మొక్కి, అంటే ఇంగ్లీష్ లో వర్షిప్, దేవునికి ఆరాధన చేసి మేము మనం ఇద్దరకు వస్తామంటారు. అంటే వస్తాము అంటే టుగెదర్ వన్, అంటే ఇద్దరు కలిసి వస్తాము. ఏకవచన బహువచనాలలో మనం చూసినట్లయితే ఇప్పుడు మీకు కాల్ చేశారనుకున్న ఆంధ్ర భాష, నేను సాగర్ పాస్టర్ గారు ఇద్దరు ఇక్కడ వస్తాము అంటే ఇద్దరు కలిసి నేను అంతకుమించి ఎక్స్ట్రా అదే వస్తాము అంటే చెప్పండి, ఏక్ నిరంజన్ ఒక్కడే, ఇద్దరు.
వస్తాను అంటే ఒక్కరు, వస్తాము అంటే కానీ ముగ్గురు.
అర్థమైందన్నమాట. హల్లెలూయా. అంటే మరి అబ్రహాము మరి ఇస్సాకును వధించబోతున్నాడు కదా కొండ మీద, మరి ఏ విధంగా అంటే చెప్తున్నారంటే అబ్రహాము యొక్క విశ్వాసం ఏంటి? తన కుమారుని వధించి దహన బలిగా గావించిన ఆ బూడిదలో నుండి తిరిగి దేవుడు ఇస్సాకును లేపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి బలమైన విశ్వాసం మన జీవితంలో ఉన్నట్లయితే దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు కుటుంబంలో. యేసు రక్తమే జయం. హల్లెలూయా. అయితే అతను తీసుకొని వెళ్ళి ఇసాకి డౌట్ వచ్చినప్పుడు, డాడీ అన్నో మరి గొర్రె పిల్ల దేవుడంటే అబ్రహాం చెప్పిండు, నువ్వేరా అని అన్నారా? దేవుడే చూసుకుంటాడని అన్నారు. హల్లెలూయా. అక్కడ తీసుకొని వెళ్ళి ఆ రాళ్ళ కుప్పలను ఏదుకొని ఒక బలిపీఠముగా తయారు చేసి ఆ బలిపీఠం మీద ఇస్సాకును పరుండబెట్టారు. ఇస్సాకు పారిపోలేదు. చరిత్ర గ్రంథాలు ఏం చెప్తుందంటే ఇస్సాకు వయసు అప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఎంత? ఇరవై ఐదు సంవత్సరాలు. అదే వయసులో మనం ఉంటే, అదే పరిస్థితులు మనం మనం ఊరుకుంటామా? ఎగిరి తన్నేసి పారిపోయి కిందకు వచ్చేవాళ్ళమే. ఏ పిచ్చి పట్టింది ముసలోడికి అనేసి. కానీ ఇస్సాకు పారిపోలేదు. అతడు ఏం చేశాడు? తండ్రి, నీ యొక్క బలిపీఠానికి నీవే నన్ను అంగీకారం ఇవ్వబోతున్నందుకు ఆ దేవునికి స్తోత్రం అనేసి ఆ బలిపీఠం ఎక్కారు. తన కాళ్ళు తన చేతులను కట్టి తాక తన గంపను కూడా కట్టేసి కత్తి తీసుకొని ఎప్పుడే తల మీద నరక రూపంలో అప్పుడు దేవుని యొక్క దూత యేసు ప్రభువు వారు వచ్చి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అదే అంటున్నారు. ఏమని ఇక్కడ పదమూడవ సంవత్సరాలు చదవండి గారు. పన్నెండు నుంచి మనం చూసినట్లయితే యెహోవా దూత పది నుంచి చదువుదాం, క్లియర్ గా ఉంటుంది. ఇరవై రెండు పది. అప్పుడు ఆది కాండము ఇరవై రెండు పది వచ్చిన అందరూ చదువుదాండి.
ఇరవై రెండు పది. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించు వధించుటకు తన చెయ్యి చాచి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా
అప్పుడు అబ్రహాము తన కుమారుని బోధించుటకు తన చెయ్యి యెహోవా దూత పరలోకము నుండి అబ్రహాముని పిలిచింది.
అబ్రహామా అని అతని పిలిచెను.
ఉమ్
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
ఉమ్
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నీవేమీ చేయకుము, నీకు ఒక్కగానే ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఎందువలన నాకు కనబడుతున్నది అని.
ఉమ్ ఉమ్ నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనక తీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవనియు ఎందువలన నాకు కనబడినదనేను. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే ఆ కింద కూడా చదవండి గారు.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా
అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా
ఆ పొదలో కొమ్ములు తగులుకొని ఒక పొట్టేలు
ఆ పొదల్లో కొమ్ములు తగులుకున్న ఒక పొట్టేలు
వెనక తట్టున కనబడెను.
కనబడెను. హల్లెలూయా. వెంటనే దాన్ని తీసుకుని వచ్చి తన కుమారునికి మారుగా ఆ గొర్రె పొట్టేలును వధించి దేవునికి స్తుతి యాగము చేశాడు. ఆ గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి, ఒక తండ్రి యొక్క ఆవేదన అక్కడ కానొస్తుంది, ఒక కుమారుని యొక్క త్యాగము అక్కడ కానొస్తుంది. వీరిద్దరికి ఎవరి యందు భయభక్తులు కలిగి ఉన్నారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. హల్లెలూయా. దేవుడికి ఆ అబ్రహాం తన కుమారుని కూడా తను కూడా వెనతేయగా లేదు. ఎప్పుడైతే ఆ కార్యం చేశారో దేవుడు వారికి ఆశీర్వాదాలు ఇవ్వటము ప్రారంభించారు. హల్లెలూయా. ఆనాడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నేటికి సజీవంగా ఉన్నాడు ఉన్నాడు మనల్ని ఇంకా దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఉన్నాడంటే నిదర్శనం ఒకటే. ఈ రోజు ఇశ్రాయేల్ దేశం అనేది భూమి మీద ఉన్నదంటే వారిని ఆశీర్వదించింది ఎవరు? వాళ్ళని ఎవరి సంతానము? అబ్రహాము సంతానమే. ఈ అబ్రహాము ఆ మనం అబ్రహాము నుంచి ఆదాము వరకు మనం లెక్కేసినట్లయితే ఆదాము ఎవరు కుమారుడు? దేవుని కుమారుడు. కావున మనం అందరం ఎవరము? దేవుని కుమారులమే. ఆ దేవుని యందు ఈ దినాలలో మనము విశ్వాసము ఉంచినట్లయితే, మనం విశ్వాసం ఉంచి ఆయన భయభక్తులు నిలిపినట్లయితే తరతరాల వరకు ఆయన కనికరము మన మీద నిలుస్తుంది. హల్లెలూయా. మరి దేవుని యొక్క కనికరం మనము పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? ఆయన యందు మనము భయభక్తులు నిలపాలి. కావున ఈరోజు మనము భయభక్తులు నిలిపిన అబ్రహాముని మనం చూసుకున్నట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు. మరి భయం భయం లేకుండా జీవించిన ఆకాను జీవితం అయిపోయింది, చివరికి లోయలో పడి చచ్చిపోయారు. గేహజీ బతుకు ఏమైపోయింది? కుష్టి వ్యాధి వచ్చింది. ఈరోజు ఆశీర్వాదము శాపము మన ముందు ఉన్నాయి. అంటే దేవునికి భయపడితే ఆశీర్వాదం, కనికరం. దేవునికి వ్యతిరేక మార్గంలో జీవిస్తే దానికి శాపం వస్తుంది. మీకు శాపం కావాలా, కనికరం కావాలా చెప్పండి? దేవుని యొక్క కనికరము మనకు కావాలి. మన కనికరం మనం ఏం చేయాలి? దేవుని ఎడల మనము భయభక్తులు నిలపాలి. హల్లెలూయా. దేవుని మన భయభక్తులు నిలిపినట్లయితే మన కుటుంబాలు దీవించబడతాయి, తరతరాలకు అవి ఆశీర్వాదకరంగా ఉంటాయి. మన కుటుంబంలో చీకటి శక్తులు, అంధకార శక్తులు, చేతబడి శక్తులు, దేవునికి మనకి ఏవైతే అడ్డుగా ఉంటే అన్ని సర్వనాశనం కావాలంటే మీరు భయభక్తులతో కలిగి మీరు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా మనము ఆ శోధనలో జయిస్తాం. అందుకని యేసయ్య ఏమంటారు తన శిష్యులతో? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమంటారు. కానీ ఆ యొక్క శోధన అనేది మనకు వస్తాయి. ఇంగ్లీష్ లో సామెత ఉంటది, life is nothing without temptations. అంటే జీవితంలో శోధనలు సమస్యలు వస్తాయి. శోధనలు సమస్యలు లేకుండా జీవితం గడవదు. కానీ శోధన సహించువాడే ధన్యుడని యేసు అన్నాడు. ఈ శోధనలు సహించాలని మనం ఏం చేయాలి? అసలు అవి రాకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభిస్తామో మన కుటుంబంలో ఉన్న ప్రతి బంధకాలు తెగిపోతాయి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించి ఆయన కనికరాన్ని మీ కుటుంబాలలో తరతరాల వరకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి కూడా నా వందనాలు తెలియజేస్తూ ఈ మాట ముగిస్తున్నాను.